హాయ్ ఫ్రెండ్స్, జిమ్మీని నేను వాకింగ్కి తీసుకెళ్ళానండి మార్నింగ్ టైంలో. అయితే ఈ పప్పీని ఎవరో వదిలేశారు అక్కడ. అయితే జిమ్మీని చూసి ఇది పరిగెత్తుకుంటూ వచ్చిందండి. జిమ్మీని ఈ పప్పీ చూడటం ఫస్ట్ టైం అన్నమాట. అయినా జిమ్మీ దగ్గరికి వచ్చింది పరిగెత్తుకుంటా. ఇక జిమ్మీని నేను ఇంటికి తీసుకొస్తుంటే జిమ్మీతో పాటు తను కూడా ఇంటికి వచ్చిందండి. చూడండి, జిమ్మీతోనే తిరుగుతుంది. జిమ్మీ ఎటు వెళ్తే అటు వెళ్తుందండి. జిమ్మీని ఫస్ట్ టైమే చూసింది, అయినా జిమ్మీతో చూడండి ఎలా ఉంటుందో. అయితే పప్పీకి నేను పాలు పోసాను అనమాట. ఇంటికి తీసుకొచ్చి పాలు పోసాను, దానిలో బిస్కెట్స్ వేశాను. అది కొంచెం తాగింది, కొంచెం అలాగే ఉంచింది. సరే తాగిద్దిలే అని నేను అలా ఉంచాను. ఇంకా జిమ్మీతో కూడా తను కూడా ఇంటికి వచ్చిందండి. మరి నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.